ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ముప్పై నాలుగవ డివిజన్లోని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్ర ఆర్థికంగా ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి అన్నారు. గత ప్రభుత్వ హయాంలోని అభివృద్ధి కార్యక్రమాలు లేవని అన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని, అంతర్జాతీయ స్థాయిలో అమరావతిని నిర్మాణం చేస్తున్నారని అన్నారు.
ముఖ్యమంత్రి అయ్యే నాటికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాపాల వల్ల, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అరాచక అస్తవ్యస్త విధానాల వల్ల రాష్ట్రం అన్ని రకాల ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితి. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు లేవు, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు లేవు. పోలవరం అడుగు ముందుకు పడిన పరిస్థితి, అమరావతి ఛిద్రమైన పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక రకాలుగా ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమైన పరిస్థితుల్లో, ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మినహా వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఒక పట్టాన సాధ్యమయ్యే పరిస్థితి కాదు. అయినా తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి సాగిస్తూ, మరోపక్క మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అన్ని రకాల పారిశ్రామిక పెట్టుబడులను ఆకర్షిస్తూ, మరోపక్క ఆంధ్ర రాష్ట్ర రైతుల జీవనాడి పోలవరాన్ని పూర్తి చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తూ అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని నిర్మాణం సాగిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకే ఇది వంద రోజుల పరిపాలన పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అస్తవ్యస్త విధానాలతో ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమైందో, తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ విధంగానైతే గాడిం పడుతున్నావో ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేసేదానికి ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో ప్రతి ప్రాంతంలో కూడా వెళ్ళి ప్రజలకు వివరించి ఇంకా ప్రజల వద్ద నుంచి సూచనలు సలహాలు తీసుకుని మరింత పెరుగైన ప్రభుత్వం పరిపాలన అందించేదానికే చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం. చరిత్ర సృష్టించే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.